Welcome to Legal Advice. నేను మీ హరీష్ బిగుల్లా, హైకోర్టు అడ్వకేట్. ఈ రోజటి విషయం ఏంటంటే, ఒక సివిల్ కేసు, కొంత భూమికి సంబంధించినటువంటి కేసు కోర్టులో నడుస్తుండగా, అది పెండింగ్లో ఉండంగా, ఒక తండ్రి వారి యొక్క వారసులకు వీలునామా అనేది రాసి ఇవ్వవచ్చునా లేదా అనేది తెలుసుకుందాం. ఒక కేసు పెండింగ్లో ఉన్నప్పుడు తప్పనిసరిగా ఒక తల్లిదండ్రులు తమ యొక్క పిల్లలకు వీలునామా అనేది రాసి ఇవ్వవచ్చును. అది ఎందుకంటే, వారు ఒకవేళ చనిపోయిన తర్వాత కూడా ఆ యొక్క కేసును కొట్లాడడం కోసం మరియు ఆ యొక్క వచ్చినటువంటి ఆ భూమిని పొందడం కోసం ఈ వీలునామా అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి కేసు పెండింగ్లో ఉన్నా కూడా వీలునామా అనేది రాసి ఇవ్వవచ్చును. Okay, thank you.